హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము Paya kurma తయారు చేసుకుందామండి. నేను చేసే ఈ పద్ధతిలో ఒక్కసారి Paya kurma ట్రై చేయండి. పాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది Paya kurma. దీన్ని మనము టిఫిన్స్లోకి, రైస్లోకి, రోటీస్లోకి అన్నిట్లోకి మనం తినొచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఈ ఆరోగ్యకరమైన Paya curry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనము స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో మనము కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను 80 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం రాతి పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఇందులో నేను కొంచెం పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, త్వరగా మనకి ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆనియన్స్ మనకి ఇలా బాగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 4 కాళ్ళు తీసుకున్నానండి. 4 కాళ్ళకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఈ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాయ కూడా వేసుకోవాలి. ఈ పాయాని ఉప్పు, పసుపు వేసి బాగా రుద్ది కడగాలండి. రుద్దడానికి బండలాంటిది లేకపోతే గరుకుగా ఉండే చాకుతో పైన ఉండే నల్లగా ఉండే లేయర్ని వీలైనంత వరకు తీసేయండి. మరి స్కిన్ మొత్తం కట్ చేయొద్దు. పైన ఇలా గరుకుగా ఉన్న చాకుతో గోకితే మనకి నల్లగా ఉన్నదంతా వచ్చేస్తుంది. అలా బాగా కడుక్కున్న తర్వాత ఈ పాయాను కూడా 2 నుంచి 3 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి వాసన ఎక్కువగా లేకుండా ఉంటుంది. తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి వేసుకున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం చూసుకొని వేసుకోండి. ధనియాలు, జీలకర్ర నేను కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసానండి. మీరు సపరేట్ సపరేట్గా అయితే ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. మసాలా వేసిన తర్వాత ఆయిల్లో ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా 1 మినిట్ బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇందులో వాటర్ వేసుకోవాలండి.
నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. కూర అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత పైన పెట్టుకోవాలి. విజిల్తో సహా కుక్కర్ పైన మూత పెట్టుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. నేను ఉప్పు వేయడం మర్చిపోయాను. ఉప్పు వేసి ఒక్కసారి కూర అంతా బాగా కలపాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దగ్గర దగ్గర 10 విజిల్ వచ్చేంత వరకు విజిల్స్ పెట్టండి. అప్పుడే మనకి పాయ లోపల వరకు బాగా కుక్ అవుతుందండి. ఈ పాయ ఉడికేలోపు మనము ఒక మసాలా ముద్ద రెడీ చేసుకుందామండి. ఆ మసాలా ముద్ద కోసము ముందుగా 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి, 2 ఇంచీలు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 2 యాలకులు తీసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి 10 విజిల్స్ తర్వాత కుర్మా మనకి ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా మనకి ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఒక్కసారి బాగా కలుపుకోండి. 10 విజిల్స్ తర్వాత చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద కూడా వేసుకోవాలి. ఈ మసాలా ముద్ద అంతా వేసేసి ఒక్కసారి కూరను బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మరలా ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. నీళ్లు చూసి వేసుకోండి. ఈ స్టేజ్లో మనము కొంచెం వాటర్ కూడా వేసుకొని ఉప్పు కారాలు కూడా చెక్ చేసుకోండి. ఒక్కసారి ఉప్పు కారాలన్నీ చెక్ చేసుకొని కూర అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ కుర్మా మనకి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇందులో ఈ స్టేజ్లో కొంచెం చింతపండు పులుపు వేస్తారు. నేను ఇక్కడ చింతపండు పులుపుకు బదులుగా కొంచెం పచ్చి మామిడికాయ ముక్కలు వేస్తున్నానండి. పచ్చి మామిడికాయ ముక్కలు లేని వాళ్ళు ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు చిక్కగా పిసికి వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి మామిడికాయ ముక్కలు కానీ చింతపండు కానీ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపి మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల వరకు దగ్గర పడేంత వరకు మరిగించుకోండి.
10-15 నిమిషాల తర్వాత మనకి గ్రేవీ ఇలాగా బాగా చిక్కగా తయారయ్యి ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనకి చిక్కటి కుర్మా రెడీ అయిపోయిందండి. ఇక నేను చూపిస్తున్న విధంగా ఇలా చిక్కగా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకా బాగా దగ్గర పడిపోతుంది. ఈ స్టేజ్లో మనము కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ పాయా కుర్మాని ఒక్కసారి బాగా కలుపుకుంటే వేడి వేడి పాయా కుర్మా రెడీ అయిపోయిందండి. ఈ Paya kurma దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి అన్నిటిలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా నేను చెప్పిన ఈ పద్ధతిలో Paya kurma తయారు చేసుకొని తినండి. బెస్ట్ పాయ కుర్మాని తప్పకుండా చెప్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
Audio Jungle.